ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో రుద్రవరం గ్రామంలో రైతులతో ప్రత్యేక మహాసభ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. రుద్రవరం సింగిల్ విండో పరిధిలో ఉన్న రైతు భరోసాపై రైతులకు అవగాహన సదస్సు, రైతులకు ఎన్ని ఎకరాలకు పెట్టుబడి సాయం చేయాలనే అంశంపై చర్చించారు. ఈ సమావేశంలో Rudravaram single window chairman Regulapati Krishnadevarao, మండల వ్యవసాయ అధికారి సింగిల్ విండో డైరెక్టర్లు గోని భాస్కర్, కట్ట ఎల్లయ్య, కట్ట శ్రీనివాస్, వంకాయల రాజశేఖర్, రాయమల్లయ్య, సిఓ సుమన్, ఎంపీటీసీ సువర్ణస్వామి, మాజీ సర్పంచ్ రామ్రెడ్డి, తడం లచ్చయ్య, కత్తి కనకయ్య, ప్రజాప్రతినిధులు, రైతులు పాల్గొన్నారు.
ఈ రైతు బంధు మరి దేనికోసం వాడుతున్నారు, వా రైతుల యొక్క అభిప్రాయాలు తెలుసుకోమని మనకు గవర్నమెంట్ తరఫున ప్రతి సొసైటీ, ఎందుకంటే సొసైటీ అనేది మన రైతులతో.
సమావేశ ముఖ్య అంశం ఏంటంటే, రైతు బంధు ఇంతకుముందు ఎలా ఇస్తుందో అది కొన్ని చేర్పులు మార్పులు చేయడానికి అవగాహన సదస్సు. మీ అభిప్రాయం తెలపడానికి ఈరోజు సమావేశం పెట్టడం జరిగింది. ఇందులో మీ అభిప్రాయం చెప్పచ్చు. ఇది ప్రభుత్వానికి పంపించడం జరుగుతుంది. ఇందులో పెద్ద రైతులు, చిన్న రైతులు,
హలో,
సాగు చేసిన సాగు చేసిన వాళ్ళకి అని ఒక తీర్మాన కాపీ మనం చేసి పంపించడం జరుగుతుంది.
లేదు నేను నేను వస్తున్నా. నాంపల్లి అటు అటు కలిసి వస్తా, అటు కలిసి వస్తా. నాంపల్లికి వస్తున్నా, అటు కలిసి
కానీ ఒక విషయం ఏంటంటే, ఆల్రెడీ మనకి క్లస్టర్ విలేజ్ అని క్లస్టర్ ఐదు వేల ఎకరాలకు ఒక క్లస్టర్ ఆల్రెడీ ఉన్నది మనకి.
వస్తున్నా.
నా అభిప్రాయం ఏంటంటే, ఆ ఐదు వేల ఎకరాలు ఏదైతే సాగు చేస్తున్నారో అది వరి పొలం వరి పొలం కావచ్చు, మిర్చి కావచ్చు, పత్తి కావచ్చు, కూరగాయలు కావచ్చు, వాటికి ఇస్తే బాగుంటుందని నా అభిప్రాయం. అందులో కూడా చిన్న రైతులు ఉంటారు, పెద్ద రైతులు ఉంటారు. కానీ ఈ నిర్ణయంకి ఈ నిర్ణయం నాదని కాదు, ప్రతి ఒక్క రైతుకు కూడా ఉంటుంది. పెట్టుబడి పెద్ద రైతుకైనా చిన్న రైతుకైనా ఒకటే పెట్టుబడి ఉంటుంది. ఎరువు అయినా, కైకిలైనా, లేబర్ కాస్ట్ అయినా ఏదైనా ఒకటి ఉంటుంది. కానీ ఒకటి పెద్ద రైతులు ఎవరైతే ఈ రైతు బంధు స్కీమ్ అనేది పెట్టిన తర్వాత కొద్ది కొద్దిమంది పెద్ద రైతులు గ్రామాలలో అసలు వాళ్ళు వ్యవసాయం చేయని వాళ్ళు కూడా ఈరోజు ఈ రైతు బంధు కాబట్టి అక్కడ సాగు విస్తీర్ణం పెరిగిపోయింది. వ్యవసాయ కూలీలకు కూడా ఉపాధి రావడం జరిగింది. ఒక్కొక్క దానికి ఒక లింక్ ఉంటుంది దీనికి. ఇది నా అభిప్రాయం. మీరేమైనా అభిప్రాయం ఉంటే మీరు చెప్పగలరు.
ఒకటి ఏంటంటే ఇరవై ఎకరాల వరకు ఆల్రెడీ ఇరవై ఎకరాల భూమి ఉన్నది, వాళ్ళకి రైతు బంధు ఇవ్వాలనుకుంటారా వద్దనుకుంటారా? లేదు, పది ఎకరాల వరకే ఇవ్వాలన్నా, లేకపోతే ఐదు ఎకరాల వర ఐదు ఎకరాల రైతు వరకే ఇవ్వాలన్నా, అసలు రైతు బంధు రైతు బంధు అసలు ఇవ్వకూడదా?
సుమన్.
ఇంకొకటి ఏంటంటే కౌలు రైతులు చాలా మంది, ఎందుకంటే మన సొసైటీ పరిధిలో చాలా మంది కౌలు రైతులు ఉన్నారు, అది అందరికీ తెలిసిన విషయమే. ఈ విధంగా కౌలు రైతులకు రైతు బంధు ఇవ్వాలన్నా, మీ అభిప్రాయం అవును అంటే అవునని చెప్తే మన సుమన్ నోట్ చేసుకుంటాడు.
వాళ్ళకు మందుకో కైకిలకో దేనికో పనిచేస్తుంది. మనం ఇవాళ పని చేసుకుంటే రెండు నెలలకు పడితే అది లాభం లేదు. చిన్నకారు సన్నకారు రైతులకి ఇట్లాంటి ఇబ్బందులు ఉన్నాయి. ఇది మా అభిప్రాయం.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ నుంచి ఒకప్పుడు ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని టిఆర్ఎస్ ప్రభుత్వము ఇచ్చినప్పటికీ కోట్లల్లో మనం అప్రపాలైంది కాబట్టి ఇప్పుడు ఆ రైతు బంధు బదులు రైతు భరోసాగా మరి కాంగ్రెస్ ప్రభుత్వం కొత్తగా గెలిచిన ప్రభుత్వం చేపట్టింది కాబట్టి దానికి చిన్నకారు సన్నకారు రైతులకు ఒక పది ఎకరాలకు తప్పనిసరిగా ఇవ్వాలి. ఉద్యోగులకు మాత్రం ఇవ్వద్దు. ఒక ఇరవై ఎకరాలు, ముప్పై ఎకరాలు, నలభై ఎకరాలు ఉన్న భూములకు ఇచ్చేవాళ్ళకంటే ఈ రైతులకు రైతు భరోసా ఇంకా కొంచెం పెంచిస్తే బాగుంటుందని నా యొక్క అభిప్రాయం. ఏం చెప్పిందంటే తెలంగాణ రాకముందు ఒక హామీ ఇచ్చింది, మేము గిట్టుబాటు ధర ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పి కూడా చెప్పింది. సన్న బియ్యానికి అయినా ఏ బియ్యం అయినా కూడా సరే గిట్టుబాటు ధర పంటకు ఇస్తామని చెప్పింది కాబట్టి అది కూడా తక్షణమే ఈ పంటలో అమలు చేయాలని చెప్పి ప్రభుత్వం కూడా మనం అందరం కలిసి కోరుకుంటూ ఇక్కడికి వెళ్ళి రుద్రాంచి వేదికగా ఆ, కృష్ణదేవరావు ఆధ్వర్యంలో, అధ్యక్ష ఆధ్వర్యంలో మనం అందరం తీర్మానం చేసి మరి నా అభిప్రాయం మాత్రం ఇది నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం మాత్రం మీకు అందరికీ విన్నవించుకుంటున్నాను.